జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
ఓ ఓ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నేను హార్ట్ ఆఫీస్ పేషెంట్ని చెప్పలేకపోతున్నాను, కానీ ఈ అచల సభలు ఇది మూడవసారి మా నిత్య ప్రబోధానంద స్వామి వారు వారి ప్రియ శిష్యులు నిర్భయానంద మోహన్ రెడ్డి స్వామి వారు ఇది మూడవసారి ఈ కార్యక్రమాన్ని, ఈ సభను ఏర్పాటు చేశారు. ముందు ముందు మొదట్లో జరిపిన కార్యక్రమానికి వచ్చి ఉన్నాను. పోయిన సంవత్సరం రెండవ సభకి నేను రాలేకపోయాను. ఎందువల్లంటే పేషెంట్, నేను హార్ట్ ఆపరేషన్ పేషెంట్, అందువల్ల రాలేకపోయాను. ఇప్పుడు కూడా ఎంతో మీ మనందరినీ సుదూర ప్రాంతాల నుంచి ఇచ్చేసేటువంటి గురువులందరినీ దర్శనం చేసుకుని వచ్చాను. కానీ అనుభవజ్ఞులైన అచల గురువు అందరూ అచల మహాసభకు అరుదించినారు అరుదించినారు. సచలమైన ఎరుకను సత్యము కాదని సాటి చెప్పిన సద్బోధ తెలిపి తెలిపిన తెలిపినటువంటి మహనీయులిద్దరు ఇచ్చేశారు. అందరికీ ఆ హృదయపూర్వక నమస్కారం అర్పించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఆ నిర్భయానంద వారెడ్డి స్వామి వారు ఎంతో గురుభక్తి, గురుసేవ, గురునిష్ట, గురు దీక్షతో ఈ కార్యక్రమం జరిపిస్తున్నారు. వారి శిష్యులు ప్రశిష్యులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు అర్పించుకుంటూ అభయానంద స్వామి వారికి ఇంకా సద్గురు ఆశీనులైన అచల గురువు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం అర్పించుకుంటూ అంటే ఇది శ్రీధర స్వామి వారు సాంప్రదాయం అచల గురు.
చాలు.
అయితే ఒక్క విషయం మీకు విన్నవించుకుంటాను. పండరీ క్షేత్రంలో ఇది ఇక్కడ వారు అదేది పండరీ క్షేత్రం ఉండేది పండరీపురం
చాలు
అది ఏది మహారాష్ట్ర. నేను స్వయంగా ఎంతో కాలం నుంచి మా గురువు గారి దగ్గర ఉన్నప్పటికీ ఆయన దర్శనం చేసుకోవాలని మహారాష్ట్ర చంద్రభాగి నది ఒడ్డున పండరీ క్షేత్రం శ్రీధర స్వామి వారు ఆశ్రమం ఉంది. పోయిన సంవత్సరం నేను అది ఆ పండరీ క్షేత్రం శ్రీధర స్వామి వారి ఆశ్రమాన్ని దర్శించుకున్నాను. పోయిన సంవత్సరం జూన్ నెలలో వెళ్ళి నేను ఆ శ్రీధర స్వామి వారి ఆశ్రమాన్ని, శ్రీధర స్వామి వారు తండ్రి బ్రహ్మానంద స్వామి ఎంతకాలం నుంచో చూడాలని అనుకో పోయిన సంవత్సరంలో వెళ్ళి బ్రహ్మానంద స్వామి వారి సమాధి, వాళ్ళ తండ్రి గారి శ్రీధర స్వామి గురు పోయి రెండు సమాధులు, శ్రీధర స్వామి సమాధి, వాళ్ళ తండ్రి గారి సమాధి ఆశ్రమంలో ఉన్నాయి.
సరే సరే చాలు చాలు సరే చాలు చాలు చాలు
ఆ దర్శనం చేసుకొని వచ్చాను. శ్రీధర స్వామి మహనీయులు ఆ సాంప్రదాయంలో
చాలు స్వామి, చాలు చెప్పాను కదా.
మా మా పీఠం అంటే దీక్షిత వారు దీక్షితుల వారు రెండో వారు, ముందు వారు మంచుకొండ మస్తాన్ స్వాముల వారు, వీరికి శ్రీధర స్వాముల వారు. సాంఖ్యము, తారకము, అమనస్కము, PARIPURNA BHODHA, ఈ నాలుగు సబ్జెక్టులు BHODHA చెప్పారు. ఎవరు? శ్రీధరుడు. శివరామ దీక్షితులు ఒక PARIPURNA బోధనే కావాలన్నారు. ఆ PARIPURNA బోధే చెప్పారు. అయితే మా పరంపరలు
సరే స్వామి, చాలు స్వామి,
ఆ గురు మొదటి వారు అంటే దీక్షితుల కన్నా ముందు వారు ఎవరు? మంచుకొండ మస్తాన్ స్వాముల వారు.
తెలుసు. సరే స్వామి, చాలు స్వామి, చాలు, ఆరోగ్యం బాగాలేదు, చాలు
సార్ చాలండి, ఇచ్చేయండి. అలాగే.
వీరికి ఈ నాలుగు సబ్జె సబ్జెక్టుల BHODHA చెప్పారు. సాంఖ్యము, తారకము, అమనస్కము, PARIPURNA BHODHA. అదే మా పరంపర. ఇది దాసర పరంపర, దాసర మస్తాన్ స్వామివారి పరంపర. ఇది దాసర మస్తాన్ స్వామివారి పరంపరలో సాంఖ్యము, తారకాన్ని, అమనస్కము, PARIPURNA BHODHA
చాలు స్వామి, చాలు స్వామి,
చెప్పారు. కాబట్టి ఇది మా పీఠం, దాసరి పీఠం. దీక్షల వారు ఒక PARIPURNA బోధనే కావాలన్నాడు, ఆయనకు జరిగించాడు. ఇది మా నేను పోయిన సంవత్సరం ఆ శివరామ దీక్షిత పీఠాన్ని, ఆశ్రమాన్ని దర్శించుకున్నాను.
సరే స్వామి, చాలు స్వామి. జై సద్గురు. అఖిల భారత అచల ప్రబోధ ప్రచార కమిటీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వెంకటేశ్వర గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తాం. ఇప్పటి వరకు మనకు అమలానంద స్వాములు వారు,
భావానంద నాగరాజు గారు,
అలానే భావానంద నాగరాజు గారు వేదిక పరిచయ కార్యక్రమం స్వామి ఇది వచ్చి కూర్చోండి.
జయరామ్ రెడ్డి.
అలానే కాళహస్తి నిరంతర గురుసేవలో ఉండబడేటువంటి జయరామరెడ్డి గారు, ఇంకా మా పరిపూర్ణానంద తేరు రమణయ్య గారు, అలానే చల్లపాటి ఆశ్రమ పీఠాధిపతులు దయానంద హరి గారు.
టోటల్ ఒకటిన్నరకు
అంతే అంతే అంతే
ఐదు నిమిషాలు ఈ సభ కోసం ఈ విషయాన్ని మాట్లాడమనండి అంతే.
అంతే
అంతే, బోధొద్దు, పరిచయం చేయాలి.
నిమిషాలు సమయం వద్దు.
ఎవరిని? నిత్య ప్రబోధానంద స్వాముల వారు గురువు గారిని. డెబ్బైవ దశకంలో ఆ మహనీయుడిని మొట్టమొదటి చూశాను నేను డెబ్బై నాలుగులో.
గ్రామరత్నం ఆశ్రమ పీఠాధిపతుల వారు చెప్పారు ఆయనే నాజరపీఠం అని. నాజరపీఠం అంటే శ్రీధర స్వాముల వారికి శివరామ దీక్షితులే కాక మంచుకొండ మస్తాన్ దాస్ గారని ఉండేవారు. వారి పరంపర అది. ఎంతగా గురుసేవ చేశారంటే గ్రామరత్నం పీఠం వాళ్ళు అహ్మదార్య పూర్ణానంద స్వాముల వారు వేదాంత గొబ్బి అనేది రచించారు. ఆ గొబ్బిలో ఇప్పుడు ఆయన చెప్పినటువంటి సాంఖ్య తారక అమనస్క మహావాక్య విచారణతో పాటు సరైనటువంటి PARIPURNA BHODHA ఉండేది. దాన్ని అనుభవానంద స్వాముల వారు, అద్భుతానంద స్వాముల వారు అమోఘంగా ఆలపించేటువంటి మహనీయులు. సీతమ్మ యానాదమ్మ గారని ఎప్పుడూ అమలానంద స్వామితో కూడా ఉండేవారు. ఎంత చక్కగా విచారణ చేసేవారంటే నిజంగా అద్భుతం అన్నమాట. అలాంటి బోధలో ఇప్పటి వరకు కూడా గురుసేవ చేస్తూనే ఉన్నారు అమలానంద స్వాముల వారు. ఇలానే ఇంకా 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 వారి గురుసేవ కొనసాగాలని కోరుకుంటూ నిత్య ప్రబోధానంద స్వాముల వారిని మాకు మంగళ వాక్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాం.
జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరుండే స్థలము సద్గురుడుండే మరుగు.